అంజనీ పుత్రుడా, వీరాది వీరుడా, ధీరుడా, శూరుడా, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. Good evening అన్న, యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబరా, ఏం సంగతి, ఏంది కథ కార్ఖానం? అంజనీ పుత్రుడు అని పాట పాడుతున్నావు, అంతా రామే అంటున్నావు, ఏంది మాకు మొత్తం ఏం అర్థం కావట్లే అంటున్నారా? స్క్రీన్ మీద చూడవచ్చు అన్న, మనకు కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం భద్రాద్రి రాములయ్య గారి సన్నిధి నుండి అయితే మనకు ఆల్టో కారు పెట్టించారు. భద్రాచలంలో అంజనాపురం, అంజనాపురం అంటే భద్రాచలంలోనే అంజనాపురం అనేది ఒక స్ట్రీట్. అక్కడ నుండి మనకు అన్న చారి గారు Alto LXI 2010 model, petrol version, second owner ఈ కార్ని పెట్టిరు. Power steering, manual windows, AC chilled అంటున్నారు. Total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. 70,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్, సెకండ్ ఓనర్, తీసుకున్న తర్వాత కూడా షోరూమ్ ట్రాక్ అంటున్నారు. టోటల్ చెక్ చేయించుకోవచ్చు అంటున్నారు. టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే దీని ప్రైస్ 1,60,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం అంత పెట్టాం, తక్కువ చెప్పినాం. లేదు సార్ 1,60,000, 1,50,000 అన్నారు. లాస్ట్కు 1,45,000 అన్నారు. లేదు సార్ అని నేను హోల్డ్లో పెట్టేసిన. 2 డేస్ నుంచి చారి గారు కూడా ఆలోచించుకుని చెప్తారు. మీ ఇష్టం సార్, ఆలోచించి చెప్పాను. ఫైనల్గా 1,40,000 అన్నారు. లేదు 1,40,000 పెడతా, దాంట్లో కూడా నెగోషియబుల్ పెడతా. అది కూడా కారు చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది కాబట్టి, 70,000 కిలోమీటర్స్ మాత్రం రన్ అయింది, స్క్రాచ్లెస్ కండిషన్లో చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది కాబట్టి 1,40,000 పెడతా, దాంట్లో నెగోషియబుల్ పెడతా అని చెప్పిన. డన్. 1,40,000లో నెగోషియబుల్ ఉంది. 2010, 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, స్క్రాచ్లెస్ కండిషన్ చారీ గారిది. ఓకేనా? బట్ పోతే సెకండ్ ఓనరు, 70,000 కిలోమీటర్ మొత్తం తిరిగింది. షోరూమ్ ట్రాక్ అంటున్నారు. 75% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఓకేనా? 1,40,000లో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి మీరు ట్రయల్ వేసుకొని ఇంజన్ బాడీ సిస్టమ్ చెక్ చేసుకుని అప్పుడు ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చైన్ వస్తుంది, లేకపోతే ఇంకా ఎక్కువ మాట్లాడును, హ్యాండ్ వస్తుంది సెల్ఫీగా ఉంటా. డీటెయిల్ చెప్తా. రైట్, బెస్ట్ షాప్లో గుడ్ ఈవినింగ్. రైట్ అన్న.
Alto LXI model 2010 petrol version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం నుండి పెట్టారన్న. Power steering, manual windows, AC chilled అంటున్నారు. Total company paint, non accident, second owner car అన్న. ఓన్లీ 70,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ అంటున్నారు. ఓకేనా? టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓన్లీ 70,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు అంటున్నారు. ఓకేనా? బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ అసలు చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Power steering, manual windows, AC chilled అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి, చూడొచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2010, 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 1,60,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం అంత పెట్టమని చెప్పినాం. 1,40,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ పెడతాం చెప్పినాం. ఓకే అన్నారు. 1,40,000లో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు B178 అని పెట్టండి, ఓ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి B178 అని పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకేనా? మీరు కారు కొనే నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మన కారు కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతుంది మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మీడియా క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళండి అన్న. భద్రాచలం వెళ్ళండి. మా భద్రాద్రి కొత్తగూడెం భద్రాచలంలో ఉంది కార్ అయితే. రాముల వారి కాడ సన్నిధిలో చూసి నచ్చితే తీసుకోండి, లేదంటే రాముల వారిని దర్శించుకొని రండి. Okay, right, best of luck, nice day. Good evening, good evening, good evening అన్న. Right, best.